అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త కూడా అందుకోవడం జరుగుతుంది. అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు ఈరోజు ఎక్కువగా పార్టీల కొరకు ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా సంభాషణను మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తగు విధాలుగా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. ఎక్కువగా డబ్బు సంపాదించాలి అనే ఆలోచనలో ఉంటారు. ఇక మెకానిక్ రంగాల వారికి అయితే లాభదాయకమైన పరిస్థితి ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు కూడా లాభదాయకమైన పరిస్థితి అయితే ఉంటుంది. వ్యవసాయదారులకు సాధారణమైన పరిస్థితి అయితే ఉంటుంది. ఈ రోజు రాశి వారు సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. వృధా చేసిన చర్చలను నివారించే అవకాశాలు ఉన్నాయి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేయాలి అనే ఆలోచనలో అయితే ఉంటారు. స్నేహితుల సహకారం అందుకుంటారు. ఏదైనా సరే కోరుకున్న వ్యక్తితో వివాహం అవకాశం అయితే లభిస్తుంది. ఖర్చులను అతిగా చేసి మీ అలవాటును మార్చుకోవాలి. ఒకరి మాటల్లో తొందరగా రాకుండా ఉండాలి. మీరు ప్రవర్తనను సాధారణంగా మీరు ఎక్కువగా మరి కొనసాగించడం వల్ల మేలు కలుగుతుంది. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని పనులు చేయటం మెరుగైన ఫలితాలను అందిస్తుంది. ఈరోజు ఈ రాశి వారు సహచరుల నుండి సంతోషం పొందగలుగుతారు. త్వరలో మీ ముందు చాలా మెరుగైన ఫలితాలు అనేవి రాబోతున్నాయి. డబ్బుపై వివాదం రాకుండా చూసుకోవాలి. వ్యతిరేకంగా ఉన్న వారిని దూరంగా ఉంచండి. జీర్ణ సమస్యలు కొన్ని ఈరోజు సంభవమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో అస్సలు నిశ్రద్ధ చే అశ్రద్ధ చేయకుండా ఉండాలి. ఈరోజు రాశి వారు మాత్రం రాత్రిపూట ప్రయాణం చేసేటటువంటి విషయాలకు దూరంగా ఉంటేనే మంచిది. ఈరోజు తగినటువంటి పెద్దవారు తగిన విశ్రాంతి అయితే తీసుకోవాలి. రాశివారు ఎక్కువగా సంభాషణ కొనసాగించకూడదు. ప్రజలను ఈరోజు మీరు అతిగా విశ్వసించేటటువంటి విషయాల గురించి దూరంగా ఉంచండి. జాగ్రత్తగా ఆలోచించండి. వృత్తిపరమైన సన్నాహాలు చేయబడతాయి. ఆదాయం పెరుగుతుంది. న్యాయ విషయాలు చురుకుగా ఉంటాయి. వివిధ సందర్భాల్లో అవగాహన మరియు సామరస్యాన్ని కొనసాగిస్తారు. లావాదేవీలలో సున్నిత తత్వాన్ని కొనసాగిస్తారు. మనసులో ఉన్నటువంటి మరి నెగిటివ్ విషయాలను దూరంగా ఉంచండి. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. బాధ్యతలను నెరవేరుస్తారు. దీర్ఘకాలిక ప్రణాళికలను వేగవంతంగా కొనసాగిస్తారు. ఆరోగ్యం మరియు వ్యక్తిత్వాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అనవసరమైన విషయాల గురించి ఆలోచించకూడదు. ఈ రాశి వారు సమావేశంలో అనుకూలంగా ఉంటారు. శుభ ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. సహోద్యోగుల మద్దతుతోటి ఉత్సాహవంతంగా ఉంటారు. లాభం పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారం చేసేవారు తగు విధాలుగా ఆలోచన కొనసాగించటం వల్ల మంచి లాభం కూడా పొందగలుగుతారు.
స్వార్థపూరిత మనుషుల నుంచి, స్నేహితుల నుంచి దూరంగా ఉండండి. ఈరోజు నెగిటివ్గా ఆలోచించే వారిని దూరంగా ఉంచండి. కేవలం పాజిటివ్గా మాత్రమే ఆలోచించండి. అనుభవాన్ని సద్వినియోగం చేసుకోండి, మేలు కలుగుతుంది. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా కొత్త రచనలను పంచుకోవడం సాధ్యమవుతుంది. ప్రత్యేకమైన ప్రయత్నాలను ముందుకు తీసుకొని నడుస్తారు. పర్యావరణంలో అనుకూలత అనేది ఉంటుంది. ముఖ్యమైనటువంటి లక్ష్యాలను సాధించే అవకాశాలు కూడా చేస్తారు. ఇక వ్యాపారాల్లో ముందంజ వేయడం కూడా సాధ్యమవుతుంది. నిపుణులు మరి మరి ప్ర ప్రముఖులను కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. నిర్వహణపై ఆసక్తి కలిగి ఉంటారు. అర్హత కలిగిన వ్యక్తులను కలవడం వల్ల మేలు కలుగుతుంది. లక్ష్యాలను సాధించడంలో దీర్ఘకాలిక ప్రణాళికలను కూడా ప్రవేశపెట్టడంలో విజయం సాధిస్తారు. నాయకత్వ పనిలో కూడా విజయం ఉంటుంది. రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు రుణాలు తీసుకోవడం లేదా ఇవ్వడం పరిస్థితులను మాత్రం నివారించాలి. అర్హత కలిగిన వ్యక్తులతోటి సంప్రదింపుల వల్ల మంచి ప్రయోజనం పొందగలుగుతారు. గొప్ప విషయాలు తెలుసుకునేటంలో మీకు ఈ రోజు మెరుగైన ఫలితాలు అందటంలో ఈ రోజు చాలా బాగా ఉపకరిస్తుంది. దాన ధర్మాలు చేయటం వలన మరి చిన్న పిల్లలకు పాలతో చేసిన తెలుపు మిఠాయిలను పంచిపెట్టడం వల్ల రాశి వారికి మేలైన ఫలితాలు అందుకుంటారు. ఉదయం పూట మహాగణపతి మూల మంత్రము జపిస్తూ ఉండాలి. ఈ రోజు రాశివారు వినాయకునికి పూజలు సమర్పించాలి. లడ్డూల నైవేద్యంగా సమర్పించాలి. మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఆటంకాలు తొలగించబడతాయి. అనారోగ్య సమస్యలు కూడా తొలగించటానికి మార్గం లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆటంకాలు అనేవి రాకుండా ఉంటాయి. ఆనందం విపరీతంగా పెరిగిపోతుంది. ప్రియమైన వంటి వ్యక్తులతోటి సమయం గడిపే అవకాశాలు లభిస్తాయి. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. భార్య భర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. మరియు ఈ రోజు రాశి వారు ఒప్పందాలలో ప్రయోజనాలు కనుగొంటారు. నియమాలను బట్టి నడుస్తారు. వృత్తిపరమైన ప్రయత్నాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. దృష్టి దృష్టిని కొనసాగించాల్సిన అవసరం ఉంది. బాధ్యతలను ఈ రోజు మీరు కొనసాగిస్తారు. ఇది అవగాహనతోటి పనులు చేస్తారు. ఇక సమతుల్య పరిస్థితి అనేది ఉంటుంది. తోటి వారి మద్దతు కూడా ఉంటుంది. ధైర్యం మీలో పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఈ రోజు మీ మాటలు మృదువుగా ప్రేమగా బయట పెట్టడం వల్ల మాత్రమే మీరు ప్రయోజనం అనేది పొందుతారు. ఈ రోజు రాశివారు అందరూ కూడా మంచి ప్రవర్తనను ప్రవేశపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. సీనియర్ల యొక్క సహాయం అయితే విద్యార్థిని విద్యార్థులు అందుకోగలుగుతారు. మంచి మరి మార్కులు కూడా సంపాదించడంలో విజయవంతులు అవుతారు. ఈ రోజు రాశి వారు అనుకూలంగానే కనిపిస్తుంది. ఈ రోజు మీరు హుందాగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. విందు వినోదాలకు కూడా హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. మరియు మతపరమైనటువంటి స్థలాన్ని సందర్శించవచ్చును. ఈరోజు మీరు అత్తమామల తరపు నుండి అయితే కొన్ని ఆందోళన అయితే ఉండవచ్చు. ఆరోగ్యం గురించి పెద్ద వృద్ధుల యొక్క మీరు చింతించాల్సిన అవసరం లేదు. మరి చెడు పరిస్థితుల నుండి తొందరగా బయటకు రాగలుగుతారు. తగిన చికిత్స తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య అరవై ఐదు మరియు లక్కీ కలర్ అయితే నలుపు. ఇక పరిహారంలో మరి ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలకు పాలతో చేసిన తీపి మిఠాయిలను పంచిపెట్టండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.